మాట్లాడాం, చాలా చర్చల్లో మాట్లాడుకున్నాం.
ఎస్. యా.
ఈ కర్ణాటకలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఏంటి అసలు? ఎప్పుడు 2017లోనో 18లోనో జరిగినట్టుగా తెలుస్తోంది.
అవునండి.
సో ఇప్పుడు మరోసారి ఎందుకు వెలుగులోకి వచ్చింది ఇదంతా?
యా. మొదటగా మీకు అట్లాగే మన ప్రేక్షకులకు నమస్కారం అండి. బేసిక్గా దేశంలో వక్ఫ్ పేరు మీద వక్ఫ్ బోర్డులు చేసే ఒక మాఫియా యాక్టివిటీస్లో భాగంగానే అనేక ల్యాండ్ స్కామ్లు జరిగినాయి. ఇది ఏంటంటే ఒక రెవెన్యూకు సంబంధించిన, ఎందుకంటే ల్యాండ్ అనేది భారతదేశంలో యాక్ట్ ప్రకారము, మన రాజ్యాంగం ప్రకారం ల్యాండ్ అనేది రెవెన్యూ సబ్జెక్టు, కలెక్టరు, ఆర్డీఓ వీళ్ళు చూసే సబ్జెక్టు. ఎప్పుడైతే వక్ఫ్ యాక్ట్ ప్రకారము వక్ఫ్ బోర్డ్స్ చేతిలోకి వెళ్ళిందో ఈ ల్యాండ్, చాలా పెద్ద మాఫియా, ప్రతి చోట ఈ మాఫియా జరుగుతున్నది. కర్ణాటకలో ప్రత్యేకంగా మనం చెప్పాలంటే 2012లో ఒక పెద్ద ల్యాండ్ స్కామ్ అనేది అక్కడ జరిగింది. అప్పుడు వెలుగులోకి వచ్చిన ఏదైతే సున్నీ వక్ఫ్ బోర్డు దాదాపు 2 లక్షల కోట్ల రూపాయల విలువైన 27,000 ఎకరాల ల్యాండ్ను వాళ్ళు అనేక ప్రైవేట్ కంపెనీలకు, చాలా పెద్ద స్టాండర్డ్ కేసు మీకు లీలా మహల్ ప్యాలెస్ అని ఒక పెద్ద హోటల్ ఉంటుంది, 7 స్టార్ హోటల్. దానికి అంత పెద్ద హోటల్ నెలకు వక్ఫ్ బోర్డుకు ఇచ్చే రెంట్ ఎంత అంటే కేవలం 12,000 రూపాయలు. అంటే అంత పెద్ద ప్రాపర్టీ, అంత ప్రైమ్ లొకేషన్లో ఎన్ని కోట్ల రూపాయలు వాళ్ళు రెంట్కి ఇవ్వాలి, ఎంతమంది వక్ఫ్ పేరు మీద ఏదైతే డబ్బులు వసూలు చేస్తారో అది కామన్, అంటే అక్కడ ఉండే ఒక సామాన్య ముస్లిం మహిళలకు లేకుండా ముస్లిం పేదలకు అందాల్సిన డబ్బు. అది ఏం జరుగుతున్నది, కొంతమంది ఒక నలుగురు ఐదుగురు చేతిలో ఓ మాఫియా సామ్రాజ్యంలాగా వాళ్ళు నడిపిస్తున్నారు. సో అదొక క్లాసిక్ కేసు. అయితే అప్పుడు జరిగిన స్కామ్ ద్వారా ఆ స్కామ్లో భాగంగా అనేక ఇలాంటి ఉదంతాలు వెలుగులోకి చూస్తున్న క్రమంలో 2017లో ఏం జరిగిందంటే కొన్ని డబ్బులను తిరిగి వాపస్ ఇవ్వాల్సిన అక్కర ఉండే. అయితే 4 కోట్ల, ఇప్పుడు మీరు చెప్తున్న ఉదంతము రీసెంట్లీ అతన్ని సస్పెండ్ చేయడము, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆ డబ్బులు రీకవర్ చేయడం జరిగింది. అదొక పెద్ద విజయం యాక్చువల్గా. ఎందుకంటే వక్ఫ్ బోర్డు తరపున వక్ఫ్ బోర్డులో రావాల్సిన డబ్బులు, ఆ డబ్బులు 4 కోట్ల రూపాయలను వర్కీస్ రియాలిటీస్ అనే ఒక ప్రైవేట్ సంస్థ అకౌంట్లో వేసుకొని, అయితే అది ఎట్లా తెలిసింది అంటే అక్కడ ఒక మహానుభావుడు సయ్యద్ సిరాజ్ అని ఎవరైతే వక్ఫ్ బోర్డు మెంబర్ ఉన్నాడో వాడు అతన్ని సస్పెండ్ చేయాలి.
అతనే కదా సస్పెండ్ చేసింది.
అతను పెద్ద బెంజ్ కారు కొనుక్కున్నాడు, కోటి రూపాయల బెంజ్ కారు.
ఓకే,
అయితే అందరికి డౌట్ వచ్చింది, ఇంత పెద్ద కారు ఇతను ఎట్లా కొనుక్కున్నాడు అంటే, అది ఎవరు కొన్నారు అంటే పలానా రియాలిటీ కంపెనీ. ఆ రియాలిటీ కంపెనీకి ఎక్కడంటే 4 కోట్ల రూపాయలు ఆ బోర్డులో వేయాల్సిన డబ్బులను తీసుకెళ్ళి ప్రైవేట్ అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో వేసుకున్నారు.
ఇంత పెద్ద ట్రాన్సాక్షను 4 కోట్లు అంటే చాలా పెద్ద అమౌంట్.
ఎస్.
ఎలాగా కళ్ళు కప్పి అతను తన పర్సనల్ అంటే బోర్డు అకౌంట్లో ఉండాలి కదా, బోర్డు అకౌంట్లో నుంచి అతను పర్సనల్ అకౌంట్లో వేసుకున్న ఎవరు చూడకుండా ఎలా మేనేజ్ చేయగలిగాడు?
ఇది చూడకుండా అని చెప్పలేం రాజుగారు. వాళ్ళంతా ఇదంతా ఎంత దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టే అంతే.
ఓకే, పంపకాల్లో తేడా వచ్చింది.
పంపకాలతో తేడా వస్తేనే ఇది ఇంత జరిగింది, లేకుంటే అసలు ఇది ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడు 27,000 ఎకరాలు మీరు 2 లక్షల కోట్ల రూపాయల వర్త్ ఆఫ్ ల్యాండ్స్ను మీరు 5 రూపాయలకు 10 రూపాయలకు ధారాదత్తం చేస్తున్నప్పుడు దాని అర్థమైంది, you are taking a kick back, quid pro quo.
Correct correct.
నేను నీకు 5 రూపాయలకే రెంట్కి ఇస్తా, కానీ నువ్వు నాకు బ్లాక్ మనీ 1,00,000 రూపాయలు ఇవ్వు అనే మోడల్ అనమాట. సో ఈ విధంగానే కర్ణాటకలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, నేను లిస్ట్ అవుతాను మీకు, మీరు ఆశ్చర్యపోతారు రాజుగారు. అస్సాం వక్ఫ్ ల్యాండ్ 3000 ఎకరాల స్కామ్ జరిగింది. హిమాచల్ ప్రదేశ్ వక్ఫ్ ల్యాండ్ సేమ్ ఇటువంటిదే అతిపెద్ద స్కామ్ జరిగింది షిమ్లాలో. పంజాబ్ వక్ఫ్ బోర్డు 2024లో వాళ్ళందరినీ పట్టుకున్నారు. తర్వాత కాన్పూర్లో సేమ్ ఇట్లాంటిది 20 కోట్ల రూపాయలు ఇప్పుడు ఎస్ఐటి నడుస్తున్నది అక్కడ, special investigative team. UP Sunni central Waqf బోర్డులో దాదాపు 7.5 కోట్ల రూపాయల ప్రైవేట్ అకౌంట్లలోకి డబ్బులు తీసుకున్నారు. అంటే ఈ వక్ఫ్ అనేది వక్ఫ్ బోర్డులో ఉండే కొంతమంది మేధావులు ఏం చేస్తున్నారంటే దీన్ని ఒక మాఫియా లాగా నడిపించుకుంటూ ఆ ల్యాండ్ మీద కబ్జా పెట్టుకొని ఏమన్నంటే మా మతాన్ని మీరు దాడి చేస్తున్నారు, మా మతం మీద అనే మతం అనే ఒక పైన అంటే Covering, protection cover పెట్టుకొని వీళ్ళు చేసే దందా అంటే ఏంటంటే మాఫియా దందా.
Protection cover.
ఈ డబ్బులను వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రైవేట్ అకౌంట్ల దగ్గర వాళ్ళు బెంజ్ కార్లలో ఉంటారు పెద్ద పెద్ద. ఇప్పుడు నిన్న కూడా అతను ఒక సైకిల్ బాబా అని మీరు స్టోరీ వినుంటారు, 300 కోట్ల రూపాయల అధిపతి అండి ఆయన. సైకిల్ మీద తిరిగి పిప్పర్మెంట్లు అమ్ముకున్న వ్యక్తి. ఎట్లా జరిగింది అంటే ఈ వక్ఫ్ ల్యాండ్లు అక్కడ ఉన్న మస్జిద్ అవన్నిటి మీద అతను ఒక యాజమాయిషి చెలాయిస్తూ దాదాపు 70 ఏళ్ల వయసులో he became a unwritten king of that area. So ఆ విధంగా వాళ్ళందరి మీద ఆజమాయిషి చెలాయిస్తూ ఏమనంటే అక్కడ ఉన్న ముస్లిం పేదవాళ్ళనే భయభ్రాంతులకు లోన్ చేయడం, మేము లేకుండా మిమ్మల్ని హిందువులు చంపుతారు అనే ఒక భయాన్ని క్రియేట్ చేసేసి వక్ఫ్ ల్యాండ్ల మీద ఎస్పెషల్లీ ప్రైమ్ ప్రాపర్టీస్ అండి. వక్ఫ్ ల్యాండ్స్ అన్నీ ఎవరు ఉంటాయి? ఇప్పుడు నేను చెప్పిన ఎగ్జాంపుల్ బెంగళూరు, సెంటర్ ఆఫ్ బెంగళూరులో ఒక పెద్ద 7 star hotel land Waqf land
హైదరాబాద్లో కూడా ఉన్నాయి కదా చాలా,
చాలా ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్లో దాదాపు 300 ఫంక్షన్ హాల్ వక్ఫ్ ల్యాండ్ల మీద ఉన్న 300 ఫంక్షన్ హాల్, అవన్నీ ఫంక్షన్ హాళ్ళు బినామీ పేర్ల మీద అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ తమ్ముడు అక్బరుద్దీన్ నడిపిస్తారు.
300.
ఈ రోజు సపోజ్ అక్కడ ఒక ఫంక్షన్ జరిగితే 2 లక్షలు 3 లక్షలు రెంట్ కడతారు కదా పర్ డే, ఆ డబ్బులలో ప్రధానమైన వాటా వాళ్ళకి వెళ్తుంది అక్కడ.
ఓకే, డైరెక్ట్గా వాళ్ళ పేరు మీద లేకుండా బినామీ.
బినామీ పేర్ల మీద నడిపిస్తున్నారు. సో ఒక 300 ఉంటాయండి. మేము లిస్ట్ కూడా చేసాం, లిస్ట్ చేసి మేము ఆ వక్ఫ్ బోర్డుకు కూడా ఇచ్చాం, వాళ్ళు కూడా లైట్ తీసుకున్నారు.
కాదు, ఇప్పుడు బిల్లు అయిపోయింది, చట్ట రూపం దాల్చింది కదా, చట్టం అయిపోయింది కదా, ఇప్పుడు
ఎస్, చట్టం అయింది కానీ ఇంకా కోర్టులో ఎవరైతే కొన్ని, ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఉంది కాబట్టి యాక్షన్ తీసుకోవడానికి లేదు.
సో వన్స్ ఇప్పుడు ఆర్టికల్ 370 పైన ఎట్లయితే సుప్రీంకోర్టు ఒక క్లారిఫై చేసిందో అట్లా వక్ఫ్ పైన కూడా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత అది ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోతుంది. Once it is implemented definitely ప్రతి వక్ఫ్ బోర్డులో ఖచ్చితంగా గవర్నమెంట్ నియామకం చేసిన ఆఫీసర్లు వస్తారు. వాళ్ళు ఇప్పుడు ఎట్లయితే మన కలెక్టరు, ఆర్డీఓ ఈ విధమైన వ్యవస్థలోకి వక్ఫ్ ల్యాండ్స్ కూడా వస్తాయి. వచ్చినప్పుడు న్యాచురల్గానే అక్కడ కోర్ట్ ఆఫ్ లా వస్తుంది, హైకోర్టు వస్తుంది, సెషన్స్ కోర్టు వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఇప్పటిలాగా ఏదో నిరంకుశం లాగా.